అధ్యాయం 7వ వచనం 8వ వచనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:7, 8.
అయినను ఏమి
అయినను ఏమి నాకు లాభకరములై ఉన్నవో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని.
లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను.
అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
ఈ అపోస్తుడైన పౌలు తన యొక్క గురిని గురించి మాట్లాడుతున్నాడు. నా గురి ఏంటి అని ఆలోచనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున మన జీవితంలో క్రైస్తవుని యొక్క గురి ఏమిటి? క్రైస్తవుని యొక్క గురి ఏమిటి? మనం ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నాం? ఎందుకు చర్చికి వెళ్తున్నాం? ఎందుకు బాప్తిసం పొందాం? ఎందుకు దేవుని బిడ్డలుగా వెళుతున్నాం? ఎందుకు ప్రార్థన పెట్టిస్తున్నాం? ఎందుకు కూటాలు పెట్టిస్తున్నాం? ఎందుకు ఉపవాసాలు ఉంటున్నాం? ఎందుకు ప్రార్థన చేస్తున్నాం? అంటే మన క్రైస్తవుని యొక్క సంఘానికి ఒక గురి ఉంటుంది. ఏంటంటే ఈ లోకములో బ్రతకడానికైతే యేసు ప్రభువుని నమ్మాల్సిన పని కూడా లేదు. ఈ లోకములో ఎవరైనా బ్రతికిపోతారు, అందరూ బ్రతికిపోతారు. కానీ ఈ లోకం కోసం కాదు మన గురి. ఈ లోకము తర్వాత ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి వెళ్ళాలి, ఆ మోక్ష రాజ్యం, ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలన్న గురి. పౌలు అంటున్నాడు, నా గురి వేరు అంటున్నాడు. నేను నా గురి వద్దకు పరిగెడుతున్నాను అంటున్నాడు. అయినను నాకు ఏ లాభకరమై ఉన్నవో అది క్రీస్తు నిమిత్తము నేను నష్టముగా ఎంచుకున్నాను. నిశ్చయముగా ఆయన నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఈ లోకము ఎందుకు అంతగా తను ఆలోచన చేస్తున్నాడంటే, ఈ లోకములో మానవుడి జీవితం కొంతకాలమే. ఈ లోకము తర్వాత ఒక రాజ్యం ఉంది, రెండు రాజ్యాలు. ఒకటి నిత్య నరకము, నిత్య పరలోక రాజ్యం. నరకములోకి వెళ్ళినా నిత్యము ఉండాలి, పరలోక రాజ్యం వెళ్ళినా నిత్యంగా అక్కడ ఉండాలి. ఇక అక్కడి నుంచి తిరిగి రావడానికి అవకాశాలు లేని రాజ్యానికి వెళ్ళిపోతున్నాం. ఈ అపోస్తుడైన పౌలు ఏమన్నాడంటే, ఈ భూలోకములో నాకు ఏది లాభం అనిపిస్తుందో, ఏది మంచి అనిపిస్తుందో, ఏది సుఖం అనిపిస్తుందో దాన్ని నేను ఎలాగ ఎంచుకుంటున్నాను అంటే లాభకరంగా ఎంచుకుంటలేదు, క్రీస్తు నిమిత్తం నేను నష్టముగా ఎంచుకుంటున్నాను. ఈ లోకములో ఎంత సంపాదించినా ఎక్కడక్కడే ఉండిపోద్ది, నేను నా గురి వద్దకి నేను ఆలోచనలు ఉన్నాయి అంటున్నాడు. క్రైస్తవుడు నీవైనా నేనైనా అందరం కూడా ఒక గురిని కలిగి మనం ఉండాలి. ప్రతి మనిషి కూడా ఒక గురి కలిగి ఉండాలి.
ఎందుకనంటే ఈ శరీరములో అంటే పక్షి గూటిలోంచి ఎలాగ బయటికి వెళుతుందో ఎప్పుడు వెళుతుందో తెలియదు కనుక, ఈ గూటిలోంచి ఈ యొక్క ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోద్దో తెలియదు కనుక ప్రతివారు కూడా దేవుని యొక్క రాకడ ముందు ఒక గురి వద్దకు గురిని కలిగి ఉండాలి. గురిని కలిగి ఉండాలి. ఆ గురి అన్నది చాలా అవసరమైంది. ప్రతి క్రైస్తవుడు కూడా గురి కలిగి ఉండాలి. నేను దీంట్లో 4 సందర్భాలు చెబుతాను. అపోస్తులైన పౌలు మాట్లాడిన మాటల్లో నేను గురి వద్దకు వెళుతున్నాను, నేను ఈ లోకములో ఏదైతే లాభకరంగా అనిపిస్తుందో అది నేను క్రీస్తు నిమిత్తము నేను నష్టముగా ఎంచుకొనుచున్నాను అన్నాడు కదా. ఈ పౌలుకున్న 4 లక్షణాలు నీవు నేను అందరం కూడా కలిగి ఉండాలి. మొదటి లక్షణం ఏంటంటే గురి వద్దకే నేను పరిగెత్తుతున్నాను. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానమును పొందవలనని గురి వద్దకు పరిగెత్తుతున్నాను.
దేవుని కలుగు బహుమానము గురి యొద్దకు
మనము యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నాము అంటే వ్యాధులు వస్తాయి, దేవుడు తగ్గిస్తాడు, రోగాలు తగ్గిస్తాడు, చేతబడులు తగ్గిస్తాడు, దెయ్యాలు తొలగిస్తాడు, అనేకమైన అద్భుతాలు చేస్తాడు. ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే దేవుని యొక్క రాజ్యం. పౌలు అంటున్నాడు, నా గురి పరిగెత్తుతున్నాను, నేను పరిగెడుతున్నాను. పరిగెత్తేవాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు పరుగుడు పందాలు ఉంటాయి. ఈ పరుగుడు పందాల్లో పరిగెత్తేవాడు నేను పరిగెత్తాలి, నేను పరిగెత్తాలని ప్రయత్నం చేస్తాడు. కానీ గలిసేది ఒక్కడే. అక్కడ ఎంతమంది పరిగెత్తినా గలిసేది ఒక్కడే. ఇప్పుడు మనం ఏం కలిగి ఉండాలంటే పౌలు అన్నట్టుగా మనం పరిగెత్తాలి కానీ ఆగిపోకూడదు. మానవ జీవితం ఒక పరుగుడు లాంటిది మాట. గురి అంటే పరిగెత్తం. ఇప్పుడు ఒక వ్యక్తి బరిగేస్తాడు. ఆ వ్యక్తి పరిగెత్తుకుండా వెళ్ళి మరలా పరిగెత్తుకుండా ఆ బరి దాటి వెళ్తే ఆ వ్యక్తి గెలిచినట్టు. అలాగే దేవుడు మనకు ఒక గురి ఉంది. పౌలు అంటున్నాడు, నేను గురి వద్దకు పరిగెడుతున్నాను, నేను ఎట్టు పరిస్థితుల్లో నేను గెలవాలన్న ఆలోచన నాకుంది అంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పరుగు కడముట్టించాలి, ఆఖరికి వెళ్ళాలి అనే ఆలోచన ప్రతి వానికి కలిగి ఉండాలి. మన జీవితం ఇది కాదు, ఇది పరుగుడే. ఈ జీవితం అంతా పరుగుడే. మనం పరిగెడుతూ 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 మనం ఆ బరిని దాటాలి అంటే, ఆ విజయాన్ని సాధించాలి అంటే ఈ మధ్యలో ఎన్నో అడ్డుగోడలు ఉంటాయి, ఎంతమందో ఆపేస్తారు, ఎన్నో సమస్యలు ఆపేస్తాయి, ఎన్నో పరిస్థితులు ఆగిపోతాయి. ఇవన్నిటిని మనం ఆలోచన చేయకుండా నీవైనా నేనైనా ఆ గురి యొద్దకు మనం పరిగెడుతూ పరిగెడుతూ ఉండాలి. గురి యొద్దకు పరిగెత్తాలి. పౌలు అంటున్నాడు, నాకు ఈ లోకంలో లాభకరమైన ఎన్నున్నా నేను వాటి గురించి నేను ఆలోచన చేయట్లేదు, కానీ నేను వెళ్ళాల్సిన నా రాజ్యం కోసం నేను పరిగెడుతున్నాను.
నా పరుగు నేను ఆఖరికి కడముట్టిచ్చేస్తాను. ఒక మనందరము పరిగెత్తేటప్పుడు ఏం చేయాలంటే, పరిగెత్తేవాడు ఆ బిరి దాటాలి, వాళ్ళందరి మీద గెలవాలి, వాళ్ళందరూ దాటుకొని వెళ్ళిపోవాలని ఆలోచన ఎలాగుంటుందో, ప్రతి క్రైస్తవుడు కూడా ఈ లోకాన్ని దాటుకొని దేవుని రాజ్యానికి వెళ్ళాలన్న గురి కలిగి ఉండాలి. అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడంటే, నాకు ఏదైతే భూమి మీద లాభం అనిపిస్తుందో అది నేను నష్టంగా ఎంచుకున్నాను, కానీ నేను పరిగెత్తాల్సిన గమ్యానికి నేను పరిగెడుతున్నాను. మొదటిది ఏంటంట, గురి యొద్దకు నేను పరిగెత్తుతున్నాను అంటున్నాడు. గురి యొద్దకు నేను పరిగెత్తుతున్నాను. రెండోది రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము.
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని.
ఇక్కడ రెండోది ఏమంటున్నాడంటే, నేను మేలు యొద్దకు వెళుతున్నాను. మేలు, ఈ లోకములో మేలు అన్నది చాలా ఉన్నాయి. ఒక ఇల్లు కట్టుకుంటే మేలు, పిల్లలు పుడితే మేలు, ఒక డాబా కట్టుకుంటే మేలు, ఒక ఏదైనా కొనుక్కుంటే మేలు, ఒక కారు కొనుక్కుంటే మేలు, మగపిల్లలు పుడితే మేలు, ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయి. కానీ ఈ లోకములో మేలులు ఎన్నున్నా ఇవన్నీ కూడా తాత్కాలికమైన మేలులే కానీ స్థిరమైన మేలులు మాత్రం కాదు. ఏదైనా దొరికిందండి అమ్మ, నాకు దేవుడు మేలు చేశాడు అనుకుంటాం, కానీ ఆ మేలులు కొంతవరకే కనిపిస్తాయి. ఇక్కడ అంటున్నాడు, మేలు దొరుకుటకై నేను సమస్తమును సమకూడి ఉన్నాను, మేలు యొద్దకు పరిగెడుతున్నాను. ఇక్కడ వాక్యం మనం గమనించాల్సిన ఏంటి తెలుసా? మేలులు దొరకాలంటే, మేలు దొరకాలంటే ఎక్కడికి వెళ్ళాలంట? దేవుని యొక్క రాజ్యం మీద గురి యొద్ద కలిగి ఉండాలి. ఎక్కడ మేలుంది అని మనం గమనించాలి చూస్తే, ఈ లోకములో ఈ మేలులు అన్నది తాత్కాలమైన మేలులే కానీ స్థిరమైనది కానే కాదు. ఒక మేలు ఎక్కడ దొరుకుతుంది మనకి అంటే దేవుని యొక్క రాజ్యములో మేలు దొరుకుతుంది. అక్కడ కష్టాలు లేవు, కన్నీళ్ళు లేవు, ఇబ్బందులు లేవు, అగ్ని కాల్తం ఉండదు, ఇంకా శ్రమలు ఉండవు, కష్టాలు ఉండవు. కనుక గొప్ప మేలు, పరలోక రాజ్యానికి ఎవరైతే వెళతారో వారు గొప్ప మేలుని సంపాదించుకుంటారు. పౌలు అంటున్న మాట ఏంటంటే, మనం గమనించాల్సి వస్తే, రెండోది మేలు కలుగుటకై సమస్తమును సమకూడిన మేలు అనుభవించాలంటే, మనం పరలోక రాజ్యములో మేలు అనుభవించాలంటే చేయాల్సిన పని ఏంటి తెలుసా? అందుకే పౌలు అంటాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, ఆయన సంకల్పం చొప్పున పిలువబడుటకై మేలు కలుగుటకై, దేవుని సన్నిధిలో దేవుని యొక్క రాజ్యానికి మేలు కలగటానికి మనం పరిగెత్తాలి. మేలు చాలా అవసరం.
ఎందుకనంటే యేసు రాజ్యం, పరలోక రాజ్యం వెళ్ళలేకపోతే ఇక అంతా కీడే కానీ మేలు మాత్రం ఉండదు. పౌలు అంటున్న మాట ఏంటంటే, నేను దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున నడుసు వారికి దేవుడు మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. దేవుడు మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కీడును తొలగించాలని, అగ్నిగుణం తప్పించాలని, నిత్య నరకమును తప్పించాలని, నిత్య రాజ్యం మనకి ఇవ్వాలని ఆయన ఆశ కలిగి మేలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. పౌలు రెండో మాట, మొదటి మాట ఏమన్నాడు? నా పరుగు కడముట్టిచ్చేస్తాను, నేను పరిగెడుతున్న పరుగు ఈ మధ్యలో ఎవరు ఆపు చేసినా ఆగను అంటున్నాడు. ఈనాటి కాలంలో కార్య ఆరంభము కంటే కార్యాంతం గొప్పది. ముగించిన ముగింపు అంటే ప్రార్థనలు స్టార్టింగ్ చేసిన సేవ కంటే ఆ ముగింపు చేయటం చాలా గొప్ప విషయం. భక్తులు అనేక మంది ప్రారంభంలో బాగానే ఉంటారు, ముగింపులో పాడైపోతారు. ఆర్కే అనే వ్యక్తి మీకు తెలుసు కదా, మచిలీపట్నంలో ఆయన మంచి భక్తిపరుడు, సేవకులకి ఎంతో సహాయపడేవాడు, అనేక ప్రాంతాల్లో సువార్తను అందించేవాడు, అనేక మంది పాస్టర్లకు డబ్బులు ఇచ్చేవాడు, భోజనాలు పెట్టేవాడు, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేవాడు. ఈ రోజున రాజకీయమైన వ్యవస్థలో పడిపోయి విగ్రహారాధనకు గురైపోయాడు. ఆ భక్తి ఏ స్థితిలోంచి ఆయన వచ్చాడు అంటే, ఆయన ఒక అట్లు వేసుకొని, రోడ్డు పక్కన అట్లు వేసుకొని బ్రతికే జీవితం. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడి, ఒక దైవజనుడు ద్వారా మాట్లాడి ప్రభువును నమ్ముకున్న తర్వాత ఈ రోజున కోట్లు రూపాయలు డబ్బు సంపాదించాడు, బాగా సంపాదించాడు, రాజకీయ వ్యవస్థలోకి వెళ్ళాడు. ఈ రోజున మనం చూడాల్సి వస్తే విగ్రహారాధన ధూపము వేస్తున్నాడు. ఎంత దిగజారిపోయాడంటే వారి సంఘములు విశ్వాసులందరూ తెలిసి చూసి చాలామంది బాధపడిపోతున్నారు. కారణం ఏంటంటే మానవ జీవితం ప్రారంభంలో ఉన్న భక్తి యథార్థత ముగింపులో కూడా ఉండాలి. ఆ ముగింపు సరైనది లేకపోతే నరకానికి వెళ్ళిపోయే మాట వాస్తవం. అందుకనే గురి యొద్దకు పరిగెడుతున్నాను అంటున్నాడు. రెండోది ఏమన్నాడంటే ఆ దేవుని కృప, ఆయన సంకల్పం చొప్పున నడిచే వారికి దేవుడు మేలు చేస్తాడు. ఆ మేలు కోసమే నేను వెళుతున్నాను, మేలు పొందాలని వెళుతున్నాను అంటున్నాడు. దేవుని రాజ్యం ఎక్కడికి వెళ్ళాలి మనం? మేలును పొందడానికి వెళ్ళాలి. పౌలు మూడో మాట ఏమన్నాడంటే చూద్దాం బైబిల్ గ్రంథంలో 1 కొరింథీ 9వ అధ్యాయం 24 వచనం. పందె రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియను కదా, అటువలే మీరు బహుమానం పొందునట్టు పరుగెత్తండి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఒకటి గురిగెద్దకు పరిగెడుతున్నాడు, రెండోది మేలు అనుభవించడానికి వెళ్తున్నాడంట, మూడో ఇష్టంలోకి వస్తే బహుమానం పొందాలని వెళ్తున్నాడంట. మూడో ఇష్టం ఏంటంటే బహుమానం. ఇక్కడ పడిన త్యాగానికి దేవుడు బహుమానం ఇవ్వటానికి ఎవరికి రెడీగా ఉంటాడు. అక్కడ క్రైస్తవులకు ఒక తీర్పు ఉంటుంది. అంటే దేవుని ఎరగని వారికి ఒక తీర్పు తీర్చి వారు నరకంలో పడేస్తాడు. దేవుని మాట వినని వారికి. దేవుని మాట విని ఆత్మల కొరకు భారం కలిగి సంఘాల్లో సమాజంలో ఉండు, సంఘములో మూల స్తంభాలుగా ఉండి సంఘాన్ని బలపరిచి సంఘాన్ని కట్టి ఆత్మల కొరకు ప్రార్థన చేసి కన్నీళ్లు కాసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ప్రతి వానికి, ఒక పాస్టర్కే కాదు ప్రతి వానికి కూడా దేవుడు బహుమానాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఎవరైతే ఎక్కువ కష్టపడి ఆత్మలు సంపాదిస్తారో, ఎంతమంది మందిరాన్ని నడిపిస్తారో, ఎంతమంది ఆ మందిరంలో వస్తారో, ఎంతమంది తీసుకొస్తారో, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తారో, భూలోకములో మనం చేసిన ప్రార్థన, మనం చేసిన త్యాగం, మనం చేసిన పరిచర్య, మనం చేసిన మేళ్ళు మనుషులు మర్చిపోతారు కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఇక్కడ గమనించాలి. ఇక్కడ మూడోది ఆయన ఉద్దేశం ఏంటంటే, గురి ఏంటంటే, క్రైస్తవుడి యొక్క గురి ఏంటంటే మూడోది బహుమానం పొందాలి. వెళ్ళావు ఓ మూల కూర్చుంటే కాదు, పరలోక రాజ్యం ఉంది అనుకోండి, యథార్థంగా బతుకుతున్నాం, యథార్థం బతుకుతున్నాం, దేవుళ్ళలోంచి చచ్చిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తావు నువ్వు భూలోకంలో? పరలోక రాజ్యం అయితే ఇస్తాడు, కానీ బహుమతులు కావాలనుకున్న వాళ్ళకి ఏం చేయాలంట? ఆత్మలు సంపాదించే భారం కలిగి ఉండాలి. ఆత్మల కొరకు భారం, సంఘం మీద భారం కలిగి ఉండాలి. బిడ్డల మీద, కుటుంబం కొరకు, బంధువుల కొరకు ఏడ్చి కన్నీళ్ళు కార్చి రోధించి ప్రార్థన చేసే ప్రార్థన యోధులుగా మారాలి. కారణం ఏంటి తెలుసా? ఇక్కడ పౌలు మూడో ఉద్దేశం, ఒకటి నేను గురి యొద్దకు పరిగెడుతున్నాను అంటున్నాడు, రెండు మేలు అనుభవించడానికి వెళుతున్నాను అంటున్నాడు, మూడో విషయంలోకి వస్తే బహుమానం పొందాలని వెళ్తానని అంటున్నాడు. మనకు కూడా ఉండాలి కావాల్సిన, మనకు కూడా ఆశ ఉండాలిగా, అవునా? పరలోక రాజ్యం వెళ్ళేటప్పుడు మనకి ఇవన్నీ పౌలు కలిగిన ఆ లక్షణాలు ప్రతి సంఘానికి, ప్రతి మనిషికి కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ భూలోకములో చెడ్డవైనా సరే మంచివైనా సరే, పౌలు అంటాడు చెడ్డవైనా సరే మంచివైనా సరే దేవుని దగ్గర లెక్క అప్పచెప్పాలి. కానీ చెడు కార్యాలు చేసి లెక్క అప్పచెప్తే నష్టపోతాం. అదే గొప్ప మేలులు చేసి మనం కూడా దేవుని కొరకు ఒక త్యాగం చేసి ఆత్మలు సంపాదించి దేవుని మందిరంలో అప్పచెప్తే ప్రతి ఆత్మకి దేవుడు ఏం చేస్తాడంటే బహుమతి ఇస్తాడు. కూలి చేసేవాడు పని చేస్తున్నాడంటే జీతం ఎలా పుచ్చుకుంటాడో అలాగే దేవుని పనిచేసే ప్రతివాడు కూడా జీతాన్ని పుచ్చుకుంటాడు. ఎవరిని వదిలిపెట్టే దేవుడు కాదు, గమనించాలి.
ఒక రైతు ఉన్నాడు అనుకోండి, ఆ రైతు ఒక వ్యవసాయం చేయాలంటే, ధాన్యం రావాలంటే ఆ వ్యక్తి వ్యవసాయం ఎంత కష్టపడాలి, ఎంత ఓడవాలా, మరి నారు వేయాలా, ఉడుపులు వేయాలా, దున్నాలా, ఎంతో కష్టపడి మరలా ఆ ఒడ్డన్నీ కూడా ఇంటికి వచ్చే వాటికి ఎంత సంతోషిస్తాడు తెలుసా? సంతోషిస్తాడు. మనము కూడా ఒక రోజున గొప్ప జన సమూహం ఉంటుందంట అక్కడ మధ్యాకాశంలో. గొర్రెపిల్ల వివాహం జరుగుతుంది, మధ్యాకాశ గొప్ప జన సమూహం ఉంటుంది, కోట్ల మంది క్రైస్తవులు దేవుని రాజ్యానికి వెళ్ళేవాళ్ళు అక్కడ ఉంటారు. అక్కడంట మనల్ని ఒక్కొక్కరిని పిలిచి ఏం పని చేసావు అన్నది రికార్డు వేసి, ఎన్ని ఆత్మలు సంపాదించావు, ఎన్ని ఆత్మల కొరకు పాటుపడ్డావు, ఎంత పరిచర్య చేసావు, దేవునికి ఎంతగా ఇచ్చావు, ఎన్ని కార్యాలు జరిగాయి, ఎంత కష్టపడ్డావు అని అన్నిటి కూడా నన్ను మిమ్మల్ని కూడా అడిగే రోజు ఒక రోజు వస్తుంది. ఒక పాస్టర్గా కాదు బహుమానాలు, అందరికీ బహుమానాలు దేవుడిస్తాడు. ఎవరిని వదిలిపెట్టే దేవుడు కాదు. కారణం ఏంటి తెలుసా? ఒక సేవ జరుగుతుందంటే ఒక పాస్టర్ గారు ఒక్కడి వల్ల జరగదు, ఇది సంఘం కూడా సపోర్టు చాలా అవసరం. కొంతమంది అయితే ఏం చేస్తారో తెలుసా? ఇంటింటికి తలుపు తట్టి ఒక్కసారి మందిరానికి రండి, ప్రభు దగ్గరికి రండి, ప్రభుని చూడండి అని సువార్త ప్రకటించి మందిరానికి నడిపిస్తారు. నడిపించే వాళ్ళు ఎవరైతే నడిపించబడి రక్షించబడతారో వారు కూడా దేవుని యొక్క బహుమానాలు పొందుకుంటారు. ఒకసారి పాలు యాంగిసు భయంకరమైన జబ్బు వస్తే మంచం మీద పడేస్తే తల్లిదండ్రులు కూడా వదిలిపెట్టేసి పాకలో పడుకోబెడితే ఒక చిన్న పిల్ల అతనితో పాటు చదువుకున్న వ్యక్తి స్కూలుకు కూడా వెళ్ళొద్దని చెప్పేశారు. ఎందుకంటే అతనికి వచ్చిన రోగం భయంకరమైన రోగం కనుక ఆ స్కూలుకు కూడా వెళ్ళొద్దని చెప్తే ఒక పిల్ల వచ్చి పాలు యాంగిస్తూ స్కూలుకు రావట్లేదంటే నాకు ఆరోగ్యం బాగోలేదు, నాకు చేదగ్గు రోగం వచ్చిందని చెప్పగానే అంటున్నాడంట, నీ రోగాన్ని తగ్గించడానికి ప్రభు ఉన్నాడు, ప్రభు బాగు చేస్తాడని చెప్పిందంట. ఆయన అన్నాడంటే, ప్రభు ఎవరు, ప్రభు ఎక్కడ ఉంటాడు, ఆయన దేవుడా అని అడిగితే ఆయన స్వస్థపరిచే దేవుడే కాదు, నీ జీవితాన్ని రక్షించే దేవుడు కూడా అని చెప్పిందంట. ఆ చిన్న పిల్ల సాక్ష్యము ద్వారా మార్పు చెంది రక్షించబడిన పాలు యాంగిసో 20 లక్షల మందిని మార్చాడు. ఇప్పుడు మా తిప్పలేంటంటే వ్యాపారం చేసుకోలేక కాదు, ఉద్యోగం చేసుకోలేక కాదు, బతకలేక కాదు. నైట్ ప్రార్థనలో ఉండాలి, పగల బైబుల్ చదవాలి, ఇళ్ళ కూటాలకి వెళ్ళి ప్రార్థన చేయాలి, వారికి సువార్తను అందించాలి, ఆత్మల కొరకు భారం కలిగి ఉండాలి. రక్షించబడిన గొర్రెలను కాపలా కాసుకోవాలి, తోడేళ్ళు రాకుండా. రక్షణ లేని వారి దగ్గరికి వెళ్ళి మనల్ని రక్షణ సువార్తను అందించాలి. అంటే సంఘాన్ని కాపాడుకోవాలి, రక్షణ లేని వారి కోసం సువార్త ప్రకటించాలి. ఇదే భారము కలిగి ఉండాలన్నమాట. అలాంటి భారం కలిగి ఉన్నప్పుడు ఈ సేవకును కూడా ఎంత కష్టపడ్డామో, ఎన్ని ఉపవాసాలు ఉన్నామో, ఎవరి కోసం త్యాగం చేశామో, మా పరిస్థితి ఏంటో మొత్తం దేవుడు ఒక రోజున రికార్డు చేస్తాడు. ఆ రికార్డులో నాకు ఇవ్వాల్సిన బహుమతులు నాకు ఇస్తాడు. మీరు కూడా సంఘానికి సువార్త ప్రకటిస్తే మీకు కూడా బహుమతులు ఇస్తాడు. బహుమతులు పొందాలి అంటే పరలోక రాజ్యం వెళ్తామే కాదు, పరలోక రాజ్యంలో బహుమతులు సంపాదించుకుంటానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మంచి జీవ కిరీటాలు, అనేక రకాల కిరీటాలు, జీవ కిరీటం, చాలా కిరీటాలు ఉన్నాయి. ఆ మహిమ కిరీటం, జీవ కిరీటం, ఈ కిరీటాలన్నీ కూడా దేవుడు మనకు ధరిస్తాడంట. ఎంతమందిలో? కొన్ని లక్షల మంది జనాభాలో ఒక కిరీటాన్ని దేవుడు తగిలించి, ఇగో నా కోసం ఈమె, ఈ నా కోసం ఈయన కష్టపడి త్యాగం చేసి ఆత్మలు సంపాదించి నరకము నుండి తప్పించారు అని దేవుడు కిరీటాలు బహుమతులు ఇస్తాడు. ఎవరు పొందాల్సిన బహుమతులు వాళ్ళకి ఇస్తాడు, ఎవరికి ఇవ్వాల్సిన జీతం వాళ్ళకి ఇస్తాడు. ఇది మూడో విషయం. మొదటిది ఏం చేయాలంట? గురి వద్దకు పరిగెత్తాలే కానీ ఆగిపోకూడదు. రెండోది ఏంటంట? మేలులు అనుభవించడానికి పరలోక రాజ్యం వెళ్ళాలి, రాకపోతే నిత్య నరకంలో మేలు ఉండదు అక్కడ. మూడోది ఏంటంట, ఇక్కడ అంటే బహుమతులు పొందడానికి వెళ్ళాలి. బహుమతులు, పౌలు అంటున్నాడు, నేను బహుమతులు పొందడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు. పందె రంగమందు పరిగెత్తు ప్రతివాడును ఒకే బహుమానం పొందును. అలాగే మీకు తెలియను కదా, అటు వలె మీరు బహుమానం పొందినట్టు పరుగెత్తండి. మీరు కూడా పరిగెత్తండి. నేను పరిగెడుతున్నాను, నన్ను చూసి మీరు కూడా పరిగెత్తండి. పౌలు అంటున్నాడు, నేను పరిగెడుతున్నా బహుమానాల కోసం, మీరు కూడా బహుమానాల కోసం పరిగెత్తండి. ఎవరు ఆగిపోవద్దు. ఎందుకనంటే పరిగెత్తేటప్పుడు కాళ్ళు అడ్డం వేసేవాళ్ళు ఉంటారు, అడ్డపెడిచేవాళ్ళు ఉంటారు, పడేసేవాళ్ళు ఉంటారు, తోసేసేవాళ్ళు ఉంటారు, రకరకాల. ఇప్పుడు పరిగెత్తేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒకడు ఏం చేస్తాడు, తోసేస్తాడు, రానికుండా చేస్తాడు. ఒక అమ్మాయి ఏంటంటే తోడు చేస్తాడు. ఇలాంటి తోసేసి వాళ్ళు ఉంటున్నాడు. అయినా పడిపోయినా లేచి వెంటనే ఏం చేయాలంట, పడిపోయినా వెంటనే లేచి మళ్ళీ పరిగెత్తాలి. అలా పరిగెడితే ఉషారాణి మన భారతదేశంలో ఎంత పేరు వచ్చింది, ఉషారాణి పరుగుడు పందాల్లో. అలాగా ఆమె ఈ లోకంలో బహుమానాలు పొందుకుందామి. అలాగే పరలోక రాజ్యంలో బహుమానాలు పొందాలంటే ఆత్మ పరుగుడు అంటే మన పరుగుడు దేవుని రాజ్యం వెళ్ళే వరకు నమ్మకంగా బ్రతకాలి. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. చూడండి బైబిల్ గ్రంథంలో 2వ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించని విశ్వాసమును కాపాడుకుంటుని.
నా పరుగు విశ్వాసము
లాస్ట్ వరకు ఏం చేయాలంట?
విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసం అన్నది నిరీక్షించగలుగు మంచి ఇది అంటాడు బైబిల్లో, హెబ్రీ రాసిన పత్రికలో. విశ్వాసం అన్నది మధ్యలో నిరీక్షించబడు వాటి నిజ స్వరూపం అంటాడు హెబ్రీ రాసిన పత్రిక 11:1.
వాటి యొక్క నిజ
ఇక్కడ మనం చూడాలి చూస్తే విశ్వాసము మొదటలో ప్రభువు నమ్ముకున్నప్పుడు, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏ విశ్వాసం కలిగి ప్రభువును నమ్ముకున్నామో ఆ విశ్వాసం ఆఖరి వరకు ఉండాలి. కారణం ఏంటి తెలుసా? విశ్వాసాన్ని బట్టే అబ్రహాము హారాము దేశము నుండి కనాను దేశానికి వచ్చాడు. విశ్వాసాన్ని బట్టే ఏబేలు మంచి అర్పణ అర్పించాడు. విశ్వాసాన్ని బట్టే హనోకు దేవునితో నడిచాడు. విశ్వాసాన్ని బట్టే అబ్రహాము దేవుని మాట వినాడు. విశ్వాసును బట్టే శారా నమ్మకంగా ఉంచింది. విశ్వాసాన్ని బట్టే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్ని గుండమును దేవుడు తప్పిస్తాడని నమ్మారు. దానియేలు విశ్వాసాన్ని బట్టి సింహాల బోన్లో తప్పించబడ్డాడు. ఇక్కడ మనం గమనించాల్సి వస్తే విశ్వాసము, ఏ విశ్వాసముతో నువ్వు ప్రభు సన్నిధికి వచ్చావో, ఏ విశ్వాసముతో దేవుడు నిన్ను నన్ను బాగు చేశాడో, ఏ విశ్వాసంతో గొప్ప కార్యం మనం చూసామో ఆ విశ్వాసము తొలగిపోకుండా ఆఖరి వరకు దాన్ని కాపాడుకోవాలి. విశ్వాసాన్ని ఎప్పటి వరకు కాపాడుకోవాలి? ఆఖరి వరకు కాపాడుకోవాలి. ఆఖరి వరకు కాపాడుకోలేదనుకోండి, మనం చేసినంత ఏమైపోద్ది? వ్యర్థమైపోద్ది. విశ్వాసము ఒకసారి అవిశ్వాసం వచ్చేస్తుంది. విశ్వాసము ఆపోజిట్ ఏంటి? అవిశ్వాసం. అవిశ్వాసం కానీ వచ్చింది అంటే ఆ వ్యక్తికి పరిగెత్తలేను, నేను పరిగెత్తలేను, నా పని అయిపోయింది, నా వల్ల కాదు అన్నాడు అనుకో, ఆగిపోయాడు. ఇక ఆగిపోయాడా, ఇక బిర్రు దాటలేడు, బహుమానం పొందలేడు. అలాగే మనం పరుగు లాస్ట్ వరకు కూడా ఏం చేయాలి తెలుసా? విశ్వాసంగానే పరిగెత్తానే ఉండాలి, పరిగెడతా ఉండాలి. నేను గెలుస్తాను, నేను పరిగెడతాను, నేను బిర్రు దాటుతాను, పరలోక రాజ్యం వెళ్ళగలుగుతాను అనే ఒక నమ్మకం, విశ్వాసం మన జీవితంలో కలిగి ఉండాలి. విశ్వాసాన్ని బట్టి అనేక మంది భక్తులు గొప్ప విజయాలు సాధించారు బైబిల్ గ్రంథంలో. విశ్వాసం లేకపోతే ఏమి చేయలేం, ఏమి చేయలేం. అందుకంటాడు ఆ హెబ్రీ రాసిన పత్రిక 11:4 ఉంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అంటాడు. దేవునికి సన్నిధిలో మనం విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం, పౌలు అంటున్నాడు, నేను విశ్వాసమును కాపాడుకుంటుని, ఆఖరి వరకు కాపాడుకుంటాను, మధ్యలో నేను పాడు చేసుకోను. విశ్వాసం అన్నది ఫస్ట్లో ఉన్న విశ్వాసం ఆఖరిలో ఉండలేదు. కొంతమంది, అనేక మంది భక్తులు ఉన్నారు. ఆషాబు రాజు ఉన్నాడు, 39 సంవత్సరాలు విశ్వాసం కలిగి మంచి పరిపాలన చేశాడు. ఒక్క సంవత్సరం దేవునికి విరుద్ధమైపోయి సమస్య తెచ్చిపెట్టుకున్నాడు. బైబిల్లో అనేక మంది ఆఖరి వరకు బాగానే ఉన్నారు. సొలొమోను ఉన్నాడు, బహుశా ఆఖరి వరకు బాగానే ఉన్నాడు. ఆఖరికి ఏమైపోయాడు?
ఏం చేశాడు? దేవునికి విరుద్ధమైన పనులు చేసి నరక ఆ ఒక శాపాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. ఇలా చెప్పాల్సి వస్తే ముందున్న విశ్వాసం, ముందున్న భక్తి, ముందున్న ప్రార్థన, ముందున్న విధేయత, ముందున్న నిరీక్షణ, ముందున్న విశ్వాసము ఆఖరి వరకు కూడా ఉండాలి. పౌలు అంటున్నాడు, సంఘాన్ని బలపరుస్తూ 4 మాటలు చెబుతున్నాడు. సంఘమా మీరు గమనించండి, కొరింథీ సంఘమా మీరు నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? మొదటగా నా గురి ఏంటి తెలుసా? ఈ లోకములో లాభకరమైన నాకు బోర్డునున్నాయి, సంపాదించుకునే ఆలోచనలు బోర్డునున్నాయి, సంపాదించుకునే శక్తి నాలో ఉంది. అయినప్పుడు కూడా ఏదైతే నాకు లాభం అనిపిస్తుందో దాన్ని నేను నష్టముగా ఎంచుకుంటున్నాను, నష్టముగా ఎంచుకుంటున్నాను. ఎందుకు నష్టం అంటే ఇది తాత్కాలికమైన రాజ్యమే కానీ స్థిరమైన రాజ్యము కాదు. ఎప్పుడుకైనా లోకాన్ని విడిచిపెట్టాలి. కానీ నేను 4 లక్షణాలు కలిగి ఉన్నా, మీరు కూడా 4 లక్షణాలు కలిగి ఉండండి. ఏంటి 4 లక్షణాలు అంటే, నేను గురి వద్దకి పరిగెడుతున్నా, నేను ఎలా పరిగెడుతున్నానో మీరు కూడా అలాగే పరిగెత్తండి అన్నాడు పౌలు. రెండోది, మేలు అనుభవించడానికి వెళ్తున్నా. ఎక్కడికి? క్రీస్తు దగ్గరికి మేలు అనుభవించడానికి వెళ్తున్నా. నేను ఆయనతో కలిసి మేలు అనుభవించి సంతోషం ఉండాలనుకుంటున్నా. మీరు కూడా ఉండాలి అనుకుంటే నేను పరిగెత్తినట్టుగా, నేను మేలు అనుభవించినట్టుగా మీరు కూడా మేలు అనుభవించడానికి ప్రయత్నము చేయండి అంటున్నాడు. మూడోది, నేను కష్టపడిన కష్టానికి బహుమతులు పొందాలని వెళుతున్నా. మీరు కూడా బహుమతులు పొందాలంటే మీరు కూడా సువార్తను ప్రకటించండి, మీరు కూడా ఉపవాసాలు ఉండండి, మీరు కూడా కన్నీళ్ళు కార్చండి, ఇంటింటి తలుపు తట్టండి, నశించిపోతున్న ప్రజలను మీరు కూడా రక్షించండి. ఎందుకనంటే మీరు బహుమానం సంపాదించుకోవాలంటే మీరు కూడా నన్ను వలె బహుమతులు సంపాదించుకోండి, నాకులాగా మీరు కూడా కష్టపడండి. నాలుగోది అంటున్నాడు, నేను ఇలా ఆఖరి వరకు విశ్వాసం.